భారీ వర్షాల కారణంగా జరిగిన నష్టానికి తమ వంతు బాసటగా నిలిచి తమ ఒక్కరోజు వేతనాన్ని ముఖ్యమంత్రి సహాయ నిధికి అందిస్తున్నట్లు ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో Mahbubabad జిల్లాలో ఉద్యోగ జేఏసీ సభ్యులు కలెక్టరేట్లో కలిసి తమ వంతు సాయంగా ఒకరోజు మూల వేతనాన్ని ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళంగా ఇస్తున్నామని జేఏసీ సెక్రటరీ శ్రీనివాసరావు, చైర్మన్ జగదీశ్వర్లు తెలిపారు. జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు.
డోర్ పెట్టండి అబ్బా.
జేఏసీ స్టీరింగ్ కమిటీ పొద్దున తొమ్మిది గంటలకు ఏర్పరచుకొని చాలామంది ఇలా ప్రజలు ఇబ్బందికరంగా వరదల్లో కొట్టుకుపోయే పరిస్థితులు చూశాం. ఖమ్మంలోనైతే చాలా ఘోరమైన పరిస్థితి ఉంది. ఇంతకుముందు మేము వస్తుంటే చాలా చెరువులు తెగిపోయినాయి, చాలా కుంటలు తెగిపోయినాయి, అలాగే రోడ్లు కూడా చెడిపోయినాయి. ఈ సందర్భంలో మా జేఏసీ అన్ని బాగా సమపక్షాలు అందరూ రెండు వందల ఐదు సంఘాలు ఇలా అందరూ ఏర్పా స్టీరింగ్ కమిటీ ఏర్పాటు చేసుకొని ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా ఉండాలి. ఎందుకంటే ప్రజలందరూ సుఖ సంతోషాలు ఉంటేనే ఇలా ఉద్యోగంలో ఉంటాం. మరి ప్రజలకు కష్టం వచ్చినప్పుడు ఉద్యోగగా మన వంతు కర్తవ్యాన్ని నిర్వర్తించాలనే ఉద్దేశంతో, అలాగే ఇలా పని గంటలకు వీలు లేకుండా మా ఉద్యోగులు శ్రమిస్తున్నారు, కానీ ఆర్థికంగా కూడా ఆదుకోవాలనే ఉద్దేశంతో ఒకరోజు మూల వేతనాన్ని ఇవ్వడానికి జేఏసీ నిర్ణయించుకున్నది. ఇందులో ఉద్యోగులు, అలాగే గెస్టెడ్ అధికారులు, ఉపాధ్యాయులు, పెన్షన్లు, క్లాస్ ఫోర్తోళ్ళు, అవుట్ సోర్సింగ్ అందరూ మొత్తం యావత్తు తెలంగాణ ఉద్యోగులందరూ ఏకతాటిగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ప్రభుత్వానికి, గౌరవనీయ రేవంత్ రెడ్డి గారికి సహాయనిధి కొరకు, అంటే సాయం వృద్ధాభక్తిగానే ఉంటుంది ప్రభుత్వానికి. ప్రభుత్వంలో మేము కూడా ప్రజల్లో భాగస్వామ్యం కావాలి, ప్రజలకు ఆదుకోవాలనే ఉద్దేశంతో ఒక్కరోజు మూల వేతనాన్ని పదం నూట ముప్పై కోట్లు ప్రభుత్వానికి ఇవ్వడానికి నిర్ణయించుకొని అలా ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది.
తెలంగాణ రాష్ట్రంలోని ఉద్యోగ కమ్యూనిటీ పక్షాన ఉద్యోగ, గెజిటెడ్, ఉపాధ్యాయ, అధ్యాపక, ఆచార్య, పెన్షనర్స్, అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ ఒక కమ్యూనిటీ కాదు, యావత్ ఉద్యోగ కమ్యూనిటీ పక్షాన సుమారుగా ఆరు లక్షల యాభై వేల మంది ఉద్యోగులు స్కేల్ ద్వారా ఉన్నారు. పెన్షనర్స్ కలుపుకొని మొత్తంగా కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, ప్రైవేట్ అయితే పది లక్షల కుటుంబాల కుటుంబాల నుంచి మేము ఈరోజు ముఖ్యమంత్రి గారికి ఇక్కడ కలిసి ఒక్కరోజు మూల వేతనం అంటే ఆరు లక్షల యాభై వేల మంది ఉద్యోగులు ఇంటూ సుమారుగా రెండు వేలు అంటే నూట ముప్పై కోట్ల రూపాయల అమౌంట్ని, అది మాది వృతాభక్తిగా చిన్న అమౌంట్ కావచ్చు, ముఖ్యమంత్రి గారి నిధికి తెలంగాణ ప్రజల కొరకు మేము ప్రజల్లో భాగం, ప్రభుత్వంలో భాగం. ఒక పక్క విధులలో డే అండ్ నైట్ అవిశ్రామంగా పది గంటలు ఎక్కువ పనిచేస్తూ అటు రోడ్స్ కావచ్చు, కూలిపోయిన ఇళ్లకు కావచ్చు, ప్రతిదీ మా అధికారులు, మా ఉద్యోగులు, మా మా కింది లెవెల్లో ఉన్న వర్కర్స్ దగ్గర నుంచి అందరూ కూడా పూర్తిగా ప్రభుత్వానికి మాన తెలంగాణ ముందుగా ముందు పునరావాసం కల్పించాలని చేస్తూ దానికి చేదోడు వాదోడుగా నూట ముప్పై కోట్లు సుమారుగా ఈరోజు ఇవ్వడం జరిగింది. కానీ మాకు ముఖ్యమంత్రి గారి ద్వారా ఇక్కడికి వచ్చాక ఇచ్చిన మేము ఇవ్వడానికి వచ్చాము. ముఖ్యమంత్రి గారు స్వయంగా మనం చాలా ఉన్నాయి మన డిమాండ్స్ అన్ని కూడా మనం విపులంగా సెక్రటరియట్లో కూర్చొని అందరినీ పిలిచి ప్రశాంతంగా మనం చర్చించుకుందాం. ఇది విపత్కర పరిస్థితిలో మీరు ఇచ్చింది, ఇది చాలా సంతోషం. ఇట్లా ముందుకు రావాలి.